Hello, welcome to our channel. నా పేరు లక్ష్మీ ప్రసన్న. ఈరోజు మేము కృష్ణా జిల్లా penuganchiprolu తిరుపతమ్మ అమ్మవారి టెంపుల్కి వచ్చామండి. చాలా సంవత్సరాలు అయిపోయిందండి penuganchiprolu టెంపుల్కి వెళ్ళక. ఇక్కడికి వస్తే పొంగళ్ళు చేయడం, దర్శనం చేసేసుకొని మామిడి తోటల్లోకి వెళ్ళి వండుకొని తినడం చాలా సరదాగా ఉంటుంది. సో ఇదంతా వీడియో షూట్ చేసి ఈరోజు ఈ బ్లాగ్ని పోస్ట్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి penuganchiprolu వెళ్ళే అలవాటు ఉందో వీడియో చూసాక కామెంట్ చేయండి. సండే రోజు మార్నింగ్ మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యామండి. మామూలుగా మొక్కులు అలా ఉన్నవాళ్ళు అయితే త్వరగానే ఎర్లీ మార్నింగ్ 3:30 4కే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళాక పొంగల్ అది పెట్టేసేసి దర్శనం చేసేసుకొని మామిడి తోటలోకి వచ్చి వండుకొని తింటూ ఉంటారు. మేము ఇంటి దగ్గర నుండి 8 o'clockకి స్టార్ట్ అయ్యామండి. penuganchiprolu వెళ్ళడానికి చాలా రూట్స్ ఉన్నాయి. అమరావతి వెళ్ళి విజయవాడ, విజయవాడ నుంచి నందిగం నుంచి వెళ్ళొచ్చు, లేదా కొంతమంది ఏటి మీదుగా వెళ్తారు. మేమైతే అచ్చంపేట వచ్చామండి. అచ్చంపేట నుంచి సత్యమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది కదా, అటు సైడ్ నుంచి పులిచింతల ప్రాజెక్ట్ మీదుగా వెళ్తున్నాము. కొంతమంది అయితే అచ్చంపేట దగ్గర మాదిపాడు రేవు ఉందండి, అక్కడ బల్లకట్లు ఉంటాయి. ఇక వెహికల్స్ని కూడా బల్లకట్టు మీదకి ఎక్కించి ఏరు దాటి penuganchiprolu వెళ్తూ ఉంటారు. ఈ కనిపించేదే పులిచింతల ప్రాజెక్ట్ అండి. పులిచింతల డ్యామ్ దగ్గరికి వచ్చేసాము. చిన్నప్పుడు మేము penuganchiprolu వెళ్ళేప్పుడైతే అమరావతి వెళ్ళి అమరావతి టెంపుల్లోకి వెళ్తే అక్కడ కృష్ణానది ఉంది కదండి, పడవలు ఉండేవి. పడవ మీదుగా ఏరు దాటితే ఈ కొంచెం దూరం ట్రాక్టర్స్ మీద ఇసుకలో వెళ్తే చెవిటికల్లు వచ్చేదండి. ఇక చెవిటికల్ నుంచి కంచికచర్ల, కంచికచర్ల నుంచి penuganchiprolu బస్సులో వెళ్ళే వాళ్ళము. చాలా సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు ఎక్కువ వెహికల్స్ వచ్చాక అందరూ విజయవాడ సైడ్ నుంచి కానీ ఇలా కానీ వెళ్తూ ఉన్నారు. మార్నింగ్ 8కి స్టార్ట్ అయితే 3 అవర్స్ జర్నీ పట్టిందండి. టెంపుల్కి ఫ్రంట్ సైడ్ అండి ఇదంతా. ఈ గుడి ముందు కనిపించే ప్లేస్ అంతా కృష్ణానదేనట. కానీ ఎక్కడో దూరంగా చిన్న పాయలా ఉందండి కృష్ణానది కాళ్ళు కట్టుకోవడానికి. మిచోంగ్ తుఫాన్ అప్పుడు మాత్రం ఇది ప్లేస్ అంతా వాటర్తో నిండిపోయి గుడి మెట్ల వరకు వాటర్ వచ్చాయట. సో మేము ఈ పాయ దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడిగేసుకున్నాము. చిన్న పాయలా ఉన్న వాటర్ మాత్రం భలే ప్యూర్గా ఉన్నాయండి. ఇక కాళ్ళు కడుక్కొని పొంగల్ చేయడానికి అని చెప్పి మట్టి పిడత ఒకటి తీసుకున్నామండి. ఇక్కడే మట్టి పిడతలు అమ్ముతారు. మామూలుగా ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళందరూ తప్పకుండా ఇక్కడ పొంగల్ చేస్తారండి. సింగిల్గా వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్ళినా పొంగలి అందరూ పెడుతూ ఉంటారు. మేము పొంగల్ పెట్టాలని ముందుగానే ఇంటి నుండి కావాల్సినవన్నీ తెచ్చుకొని మట్టి పిడత తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసేసి పొంగల్ చేయడానికి ప్రిపేర్ చేసుకుంటున్నామండి. పుల్లలు కూడా ఇక్కడే అమ్ముతారు. ఈలోగా పిల్లలు స్లైడ్స్ అవి ఉంటే ఆడుకోవడానికి వెళ్ళారు. ఇక పొంగల్ రెడీ అయ్యాక దర్శనానికి వెళ్ళాలండి.
పాయసం రెడీ అయిందండి. ఇప్పుడు దర్శనానికి వెళ్ళడమే. ఈ పొంగలకుండ, జాకెట్ ముక్క, గాజులు, పువ్వులు అమ్మవారికి అన్నీ తీసేసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి టెంపుల్లోకి దర్శనానికి వెళ్ళాలి. ఇలా పొంగలకుండ కలశాన్ని నెత్తి మీద పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి టెంపుల్లోకి వెళ్తారండి. మొక్కులు మొక్కుకున్న వారైతే కోళ్ళు, మేకలను కానీ తెచ్చి గుడి చుట్టూ తిప్పి ఉంచుతారు. అందరూ ఇక దర్శనం చేసేసుకొని మామిడి తోటల దగ్గరికి వెళ్తారండి. నేను టెంపుల్ లోపల ఎలా ఉందో వీడియో తీయడానికి టెంపుల్ లోపలికి వీడియో ఎలో లేదు, అసలు మొబైల్ ఎలో లేదండి. ఇక దర్శనం చేసుకున్న తర్వాత మామిడి తోటలోకి వెళ్తున్నామండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ దర్శనం చేసుకొని మామిడి తోటలోకి వెళ్ళి నాన్ వెజ్ అది వండుకొని తిని ఇంటికి వెళ్తూ ఉంటారు. మేము కూడా మామిడి తోటల దగ్గరికి వచ్చేస్తున్నామండి. ఒక తోట చూసుకొని కూర్చుందామని ఫైనల్గా ఇక్కడ ఆగాము. ఇక్కడ దిగి కూర్చోవడానికి పట్ట అది వేసేసుకొని వంట చేసుకోవడానికి గ్యాస్ అది ఫిట్ చేసుకున్నాము. 10-15 సంవత్సరాల క్రితం మామిడి తోటలోకి వచ్చి వండుకొని తింటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. కానీ ఇప్పుడు ఛార్జ్ చేస్తున్నారు, 300 or 400 ఇవ్వాలట. మేము ఇక్కడికి వచ్చేసేసి అన్నీ సెట్ చేసుకున్నాము. టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ 2:30 లంచ్ టైం అయింది. అందరికీ ఆకలేస్తుంటే అందరం కొంచెం కొంచెం పొంగల్ తినేసామండి. ఇప్పుడు ఇక చికెన్ వాష్ చేసి వెజిటేబుల్స్ కట్ చేసేలోగా ఫస్ట్ రైస్ అయిపోతుందని చెప్పి రైస్ పొయ్యి మీద పెట్టేసామండి. చికెన్లోకి వెజిటేబుల్స్ని కట్ చేస్తున్నాము. మామూలు కోడి, నాటుకోడి రెండు తెచ్చామండి. ఫస్ట్ రైస్ పెట్టాం కదండి, హాఫ్ అన్ అవర్కి రైస్ అంతా ఉడికిపోయింది. నెక్స్ట్ నాటుకోడి కర్రీ వేసాము. ఒకటే పొయ్యి ఉంది కాబట్టి నాటుకోడి వండాలి, నాటుకోడి తర్వాత నార్మల్ చికెన్ కర్రీ వండాలి. ఇక టైం పట్టిందండి. నాటుకోడి అందులో కొంచెం టైం తీసుకుంటుంది కదా, దీనికి 50 మినిట్స్ పట్టింది. దీని తర్వాత నార్మల్ చికెన్ కర్రీ చేసాము. ఒక పక్క వంట అవుతూ ఉంది, పిల్లలు మామిడి తోటలో అటు ఇటు తిరిగి ఆడుకుంటూ మధ్యలో వచ్చి చికెన్ అయిందా అని అడుగుతూ ఉన్నారు. లేట్ అయిపోయిందండి. ఒకటే పొయ్యి ఉండడం వల్ల ఒకదాని తర్వాత ఒకటి వండాల్సి వచ్చింది. రైస్ అండి, నాటుకోడి కర్రీ తినని వాళ్ళు ఉన్నాము, అందుకే నార్మల్ చికెన్ కర్రీ చేసుకున్నాము. ఇది నాటుకోడి కర్రీ అండి. ఇది వచ్చేసి తలకాయ పులుసు, పెరుగు తెచ్చుకున్నాము. ఫస్ట్ వంట అవగానే పిల్లలు ఆడుకుంటూ పిల్లలు తినేశారు. పిల్లల తర్వాత ఇక మేము కూడా తినటానికి అందరం గ్రూప్గా కూర్చున్నాము.
బాగా లేట్ అయిపోయిందండి, 5 o'clock అలా అయింది. ఇక మేమందరం కూర్చొని ఎవరికి ఇష్టమైంది వాళ్ళు ప్లేట్స్లో పెట్టుకొని సరదాగా కూర్చొని గ్రూప్ లాగా కూర్చొని తినేసామండి. ఇదండి పెనుగంచిప్రోలులో లంచ్ ఈవినింగ్ టైంకి కంప్లీట్ చేసేసాము. ఈ vlog మీ అందరికీ నచ్చిందా? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి వీడియోని, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇక మీలో ఎంతమందికి penuganchiprolu వెళ్ళి ఇలా తిన్నారు, ఎంతమంది వెళ్తారో కింద కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. వీడియో నచ్చినట్టయితే please subscribe and keep watching our videos. Thank you.